ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులు, మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. Praise lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అనే మాటను మనం ధ్యానం చేసుకున్నప్పుడు, మనం ఎప్పుడైతే రక్షణ పొందామో, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం పొందామో, మనం అప్పుడు లేపబడిన వారు. పాతవి గతించిన సమస్తము కొత్తవారు. క్రీస్తుతో కూడా లేపబడిన వారు. ఎక్కడి నుంచి లేపబడ్డామంటే పాపం నుంచి, మరణం నుంచి, లోకం నుంచి లేపబడ్డాం. మనము పైన వాటిని వెతకాలంట. పైన వాటిని వెతికితే అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడంట. దేవుని ప్రజలుగా పిలువబడుతున్న మనము పైనున్న వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకొనుకుడి అని రెండో వచనంలో కూడా రాయబడింది. అలాగే మూడో వచనంలో ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని వ్రాయబడి ఉంది. అనగా మనము మృతి పొందిన వాడు. ఎక్కడ మృతి పొందామంటే లోకంలో మృతి పొందాం. ఎక్కడ మృతి పొందామంటే పాపంలో మృతి పొందాం. ఎక్కడ మృతి పొందామంటే లోక సంబంధం ఆచారంలో మృతి పొంది క్రీస్తుతో మనము తిరిగి లేపబడ్డాం. మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యొద్ద దాచబడి ఉందంట. సో ఇంత శ్రేష్టమైన ఆధిక్యత కలిగిన మనము భూ సంబంధమైన వాటిని వెతకూడదు. భూ సంబంధమైన వాటి అనగా యోహాను సోమ పత్రికలో రాయబడినట్టుగా ఏం తిందుమా, ఏమి తాగుదమా, ఏం ధరించుకుందామా అనే విషయాల్లో కాక ఆత్మ సంబంధ విషయాల మీద మనం దృష్టి ఉంచితే కనుక, ఆత్మ సంబంధంగా దేవునితో ఎక్కువ సహవాసం చేస్తే కనుక దేవుడు ఆత్మ సంబంధంగా మనం వాడుకుంటాడు మనల్ని. అలాగే ఒక దినాన్ని ప్రభు రాకడలో ఆయనతో పాటు మనం కలిసి యుగయుగాలు మరణం లేని జీవితాన్ని జీవిస్తాం. ఒకవేళ క్రీస్తుని ఎరిగి ఉండి కూడా ఇంకా భూ సంబంధమైన వాటి ఉదయం లేస్తే ఏం తిందాం, ఏం కట్టుకుందాం, ఏం కొనుక్కుందాం, అన్నీ భౌతికమైన విషయాలే. ఇల్లు కట్టుకుందాం, అది చేసుకుందాం, ఇది చేసుకుందాం అని అన్ని విషయాలకు చింతపడుతున్నాం. కానీ దేవుడు వాటిని వద్దంట్లా, అవన్నీ ఇస్తాడు. కానీ వాటి కొరకే జీవితం కాదు, వాటి కొరకే బ్రతుకు కాదు మనం. ఎందుకంటే మనం పరదేశం, ఒక దినాన్ని ఈ భూమి మీద ప్రతిదీ కూడా విడిచిపెట్టవలసి వచ్చును. కనుక వాటి కొరకు కాదు, పైన వాటి కొరకు మనం ఎదిగితే కనుక అక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు దేవుని యొక్క సన్నిధిలో ఆయన కుడి పార్శ్వమందు ఆయన ఆసీనుడై ఉన్నాడంట. స్టెఫెన్ కూడా చనిపోయే ముందు చెప్తాడు, తండ్రి కుడిపార్శ్వమున క్రీస్తు ఆసీనుడు నేను సూచితిని అని.
అంటే స్టెఫెన్ పైన ఉన్న వాటిని వెతుకుతున్నాడు, భూ సంబంధంగా ఉన్న వాటిని వెతకకుండా ఆత్మ సంబంధంగా పైన ఉన్న వాటిని వెతుకుతున్నాడు. కనుక నిజంగా దేవుని బిడ్డలుగా చెప్పబడుతున్న మనము వాటి యందు మనసు ఉంచాలి, కానీ భౌతికమైన విషయాల మీద మనసు ఉంచి దేవుని కృపను, దేవుని ఆత్మను మనం దూరం చేసుకోవద్దు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.